నమస్కారం, నేను శ్రీనివాసులు రెడ్డి, ఎంపీడీఓ VINJAMUR. ఈరోజు మండల పరిషత్ కార్యాలయంలో అందరూ సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు మరియు సచివాలయ సిబ్బందికి లోకలైజ్డ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మీద ఓరియంటేషన్ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు నిర్ణయించుకున్నటువంటి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ని మన కేంద్ర ప్రభుత్వం లోకలైజ్ చేస్తూ గ్రామ పంచాయతీలకి తొమ్మిది థీమ్స్ని ఇవ్వడం జరిగింది. ఈ తొమ్మిది థీమ్స్ గ్రామ స్థాయిలో ఉండేటటువంటి ప్రజాప్రతినిధులకి, ఉద్యోగస్తులకి వాటి మీద పూర్తిగా అవగాహన కలిగించి గ్రామ స్థాయిలో ఉండేటటువంటి ఆ సిబ్బందికి అందరికీ కూడా ఏ థీమ్లో ఎవరి యొక్క బాధ్యత ఎంత, ఆ థీమ్లో ఉండేటటువంటి ఇండికేటర్స్ ఏంటి, వాటిని సాధించటానికి ఎలాంటి కార్యాచరణ గ్రామ పంచాయతీల్లో ఏర్పాటు చేసుకోవాలి, మరియు ఆ థీమ్స్ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా వచ్చేటటువంటి ప్రోత్సాహం ఏంటి, అన్ని విషయాల గురించి వివరించడం కోసం ఈరోజు మనకు ఈ ట్రైనింగ్ క్లాస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రైనింగ్ కొరకు మాస్టర్ ట్రైనర్స్గా ముందు జిల్లాలో శిక్షణ పొందినటువంటి ఆర్డబ్ల్యూఎస్, ఐసిడిఎస్, మెడికల్, పంచాయతీరాజ్ మరియు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ ఈ సిబ్బంది అందరూ కూడా ముందుగా మాస్టర్ ట్రైనర్స్గా నెల్లూరులో ట్రైనింగ్ పొందున్నారు. వాళ్ళు ఈరోజు మనకు ఇక్కడ మండల పరిషత్తులో ఈ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ అయినంత తరువాత గ్రామ స్థాయిలో ఈ లోకలైజ్డ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లోని తొమ్మిది థీమ్స్ను గ్రామ పంచాయతీలో ఎలా సాధించాలనేది గ్రామ పంచాయతీలో ఒక ఫ్రేమ్వర్క్ని ఏర్పాటు చేసుకొని వాటిని సాధించడం కోసం లక్ష్యంతో ఈ ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ట్రైనింగ్లో మనకు అందరూ సర్పంచులు, అలాగే పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. రెండు రోజుల పాటు జరిగేటటువంటి ట్రైనింగ్లో అందరూ సిబ్బంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను. Thank you.